హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మళ్ళీ మనకి వీడియో స్టార్ట్ అవుతాయి, షాప్ ఓపెన్లో ఉంది. సో ఈ త్రీ డేస్ కూడా అందరూ పండగ లీవ్లోకి వెళ్ళిపోయాము. సో వాట్సాప్ మెసేజెస్ కూడా నేను ఏమీ ఓపెన్ చేసి చూడలేదు. సో ఇవాళ నుంచి మళ్ళీ మీకు యథా మామూలుగా షాప్ ఓపెన్లో ఉంటుంది, వాట్సాప్లో రిప్లైస్ వస్తాయి. అండ్ చాలామంది నంబర్ ఆఫ్ మెసేజెస్ అయితే పెట్టున్నారండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks అండి. మీ అందరికీ బిలేటెడ్గా మళ్ళీ ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. చాలామంది చెప్పారు, పేరు పేరున అయితే అందరికీ చెప్పలేకపోయాము. సో నేను గ్రూప్లో అయితే పోస్టింగ్స్ ఇచ్చున్నానండి, చాలామందికి విషెస్ పెట్టున్నాను. అంటే విడివిడిగా పర్సన్ టు పర్సన్ నేనైతే గ్రూప్లో షేర్ చేయలేకపోయాను. సో ఈరోజు బ్రాండెడ్ బేలాలో టూ కట్ శారీస్ మనం షేర్ చేస్తున్నాము. Bela బ్రాండ్లో టూ కట్ శారీస్. ఇది ఫ్యాన్సీ మెటీరియల్. బేలాలోనే మనకి జార్జెట్ ఉంటుంది, ఫ్యాన్సీ కూడా ఉంటుంది. Bela జార్జెట్ మనం షేర్ చేసేటప్పుడు వీడియోలో లాస్ట్లో ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ వస్తాయన్నమాట ఇలాంటివి. అంటే డిజైన్స్ వేరుంటాయి, బట్ ఫ్యాబ్రిక్ అయితే ఇదే అనమాట. Bela బ్రాండ్లో టూ కట్ శారీస్ షేర్ చేస్తున్నాను. ఫ్యాన్సీ మెటీరియల్, ఇలా బోర్డర్ స్టైల్ వస్తాయి. ఇవి నార్మల్ డిజిటల్ సిల్క్ శారీస్ కన్నా కూడా యాక్చువల్గా ఫుల్ శారీస్ వచ్చేసరికి కొంచెం ప్రైస్ ఎక్కువ పడతాయి. సో దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. Bela బ్రాండ్ అండి. కట్ శారీస్ కాబట్టి నాకు ఆ లోగో అయితే ఎక్కడ కనిపించలా, ఎక్కడైనా కనిపిస్తే మీకు చూ చూపిస్తాను కూడా, ఎందుకంటే కట్ శారీస్ కాబట్టి. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఎప్పుడు మనం కట్ శారీస్ అయినా టూ పీసెస్కి వస్తాయి. ఈసారి ఏంటంటే మేమే స్టిచ్చింగ్ చేయించాం. ఒక ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఎక్స్ట్రాగా మీకు అర్థం అవ్వాలి, కట్స్ చాలామందికి జాయింట్ చేసుకోవడం తెలియట్లేదని చెప్పేసి కట్ శారీ జాయింట్ చేయించామన్నమాట. జాయింట్ చేసే వస్తుంది మీకు శారీ. ఇదిగోండి ఇక్కడ జాయింట్ చేసేసాం, కనిపిస్తుంది కదా మీకు. మీరు శారీ ఏంటంటే మా దగ్గర కొన్న తర్వాత యాజ్ it is ఇంకా అలాగే ఫాల్ వేయించుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు శారీ. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఇది కట్టు చెంగు దగ్గర ఇంకొక జాయింట్ అనమాట. ఇది బ్లౌజ్ పీస్. టైలర్ ఏంటంటే కొన్నిటికి బ్లౌజెస్ కూడా ఇలా స్టిచ్ చేసేసారు. సో మళ్ళీ ఎక్స్ట్రా కట్ వచ్చింది, టూ కట్స్ వచ్చినాయి అనుకోవద్దు, సింగిల్ జాయింట్ వస్తుంది. ఇంకొక జాయింట్ ఎక్స్ట్రా వస్తే కనుక ఇది బ్లౌజ్ పీస్ అనమాట. కొన్నిటికి విడిగా వస్తుంది. ఈ శారీలో జాకెట్ కూడా అటాచ్ చేసేసాడు అనమాట. అంటే విడిగా పీసులు పోతున్నాయి శారీలో నుంచి, విడిపోతున్నాయి, డివైడ్ అవుతున్నాయి అని చెప్పేసి బ్లౌజ్ కూడా దీనికైతే అటాచ్ చేసే ఉందండి. సింగిల్ జాయింట్ వస్తే శారీ, ఎక్స్ట్రా జాయింట్ వస్తే అది బ్లౌజ్ కింద మీరు కన్సిడర్ చేసుకోండి. ఒకవేళ కొంతమందికి శారీ సరిపోని వాళ్ళకి ఇలాగే ఈ జాయింట్ కూడా తీయకుండా కట్టుకున్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. నార్మల్గానే శారీ సిక్స్ సిక్స్ మీటర్స్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ మీటర్ లోపల ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని సిక్స్ సిక్స్ ఎబో కూడా ఉంటాయి, ఎక్కువైపోతాయి శారీస్. చూసుకొని మీరు జాయింట్ అనేది డివైడ్ చేసుకోండి. ఇది ఓపెన్ చేసేసుకుంటే మీకు బ్లౌజ్ పీస్ అయిపోతుంది. ఎందుకంటే టైలర్ ఏంటంటే కొన్ని బ్లౌజులు కూడా స్టిచ్ చేసేసాడు, కొన్ని ఏంటంటే బ్లౌజులు స్టిచ్ చేయకుండా ఓన్లీ శారీ మాత్రం ప్రతి చీర మాత్రం ఇలా జాయింట్ చేసే వస్తుందండి. మీకు అదొకటి చూసుకోండి. Bela బ్రాండ్లో two cut saris. So price మీకు డిస్ప్లే చేస్తాను. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి freeshipping కూడా ఇస్తానండి. ఈ ఒక్క వీడియోలో మాత్రమే. యాక్చువల్గా బేలాలో మనం freeshipping ఇవ్వలేము. ఈ ఒక్క వీడియోలో ఏంటంటే మీకు freeshipping అయితే ఇచ్చేస్తాను, ఓకేనా.
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. అన్నీ కూడా జరీ బోర్డర్స్తోనే చూడండి ఎంత బాగున్నాయో. Bela బ్రాండ్లో మీకు ఇలాంటి జరీ బోర్డర్స్ కావాలంటే కనుక ఫ్రెష్లో మీకు దగ్గర దగ్గర పద్దెనిమిది వందల ఆ రేంజ్లో ఉంటాయండి. పద్దెనిమిది వందల రూపాయల క్వాలిటీ ఇది. ఎందుకంటే Bela మీ అందరికీ తెలుసు, ఫ్యాన్సీలోనే కొంచెం కాస్ట్లీ ఉంటుంది. నార్మల్ జార్జెట్ డిజిటల్ కన్నా కూడా ఫ్యాన్సీలో కూడా ఈ ప్యూర్ గోల్డ్ జరీ బోర్డర్స్ అనమాట, ఎంత బాగున్నాయి. సో ఈ శారీలో బ్లౌజ్ ఇలా విడిగా వచ్చిందండి, స్టిచ్ చేయలేదు. అంటే కొన్నిటికి స్టిచ్ చేసి వచ్చినాయి, కొన్నిటికి విడిగా వచ్చినాయి. బ్లౌజెస్ రన్నింగ్ బ్లౌజులే వచ్చినాయి. సో ఇదైతే శారీ మాత్రం స్టిచ్ చేసే వస్తుంది. ప్రతి చీర కూడా మీకు స్టిచ్ చేసే వస్తుంది. యాజ్ it ఈజ్గా అలాగే ఫాల్ వేసుకోకపోయినా కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈజీగా ఇలాగే కట్టేసుకోవచ్చు. ఇక శారీ సెంటర్ జాయింట్ కుచ్చిళ్ళలోకి వస్తుంది. మీకు జాయింట్ ఉందా లేదా, ఇది జాయింట్ శారీ అని కూడా ఇక తెలియదు అనమాట. అండ్ జాయింట్ చేసుకోవడం తెలియని వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను ఈసారి మాత్రం స్టిచ్చింగ్ చేయించాను. ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అయినా కూడా నేను ప్రైస్ అయితే పెంచట్లేదు. యాక్చువల్గా మనకి ఫిఫ్టీ రూపీస్ అయింది, అయినా కూడా నేను అదే ప్రైస్కి అయితే ఇస్తున్నాను. అండ్ ఆల్సో మీకు freeshipping కూడా ఇస్తున్నాను. ఓకే, నెక్స్ట్ అండి కాఫీ కలరు. ఇదైతే మళ్ళీ పెద్ద బోర్డర్ అనమాట, చాలా బాగుంది బోర్డరు. అండ్ ఇదంతా కూడా డిజిటల్ లాగా వస్తుంది, చాక్లెట్ కలర్ లాగా వస్తుంది శారీ కలర్, చాలా బాగుంది. బ్లౌజ్ అండ్ మొత్తం కూడా దీంట్లో స్టిచ్ చేసే వచ్చిందండి. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజే వస్తుంది, స్టిచ్ చేసే ఉంది శారీ. నెక్స్ట్ అండి ఇది కూడా మంచి ఫ్యాన్సీ బ్లూ అనమాట, చాలా బాగుంది. ఈ పెద్ద బోర్డర్ మనకి ఇలాగ గోల్డ్ జరీ బోర్డరు అండ్ ఇది పళ్ళు వచ్చింది. కొన్నిటికి వస్తాయండి పళ్ళులు కూడా. సో శారీ అయితే మీకు చక్కగా స్టిచ్ చేసే వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ప్రతి శారీ కూడా మీకు స్టిచ్ చేసే వస్తుంది. ఓకే, నెక్స్ట్ శారీ అండి. ఇది ఇలా షిబోరి డిజైన్ లాగా వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ కూడా ఇందులో స్టిచ్ చేసే వస్తాయండి. కొన్నిటికి వస్తాయి స్టిచ్ చేసే, కొన్నిటికి విడిగా వస్తాయి. శారీ మాత్రం స్టిచ్ చేసే వస్తుంది మీకు. నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా డిజైన్ బాగుంది. అండ్ బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, పెద్ద border, pure gold zari borders అనమాట. సో త్రీ డబల్ నైన్ అండి. టూ శారీస్ తీసుకుంటే freeshipping. టూ శారీస్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎయిట్ హండ్రెడ్ పే చేయొచ్చు, వాట్సాప్ నెంబర్కే పే చేయొచ్చు. అండ్ కొంతమంది కొరియర్స్ రాలేదు అలా ఇలా చాలా ఎంక్వైరీస్ అయితే ఉన్నాయి. ఈ నిన్న మొన్న అందరికీ పండగ సెలవులే కాబట్టి కొరియర్స్ కూడా అక్కడ దాకా వచ్చి ఆగుంటాయి. ఇవాళ నుంచి మళ్ళీ మీకు అన్నీ కూడా కొరియర్స్ ఏమైనా ఒకటి రెండు పెండింగ్లో ఉన్నా కూడా అందరికి కొరియర్స్ వచ్చేస్తాయి. ఓకేనా. నెక్స్ట్ అండి ఇదే బోర్డర్లో మనకి మంచి టమాటా కలరు, ఇది కూడా పళ్ళు వచ్చిందనమాట. బ్లౌజెస్ మాత్రం రన్నింగ్ బ్లౌజులు వస్తాయి. సో కావాలనుకున్న వాళ్ళు అలాగే జాయింట్ ఉంచుకోవచ్చు, లేదంటే జాయింట్ మీరు తీసేసుకొని బ్లౌజ్ లాగా వాడుకోవచ్చు. నెక్స్ట్ అండి ఈ బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, ప్యూర్ జరీ బోర్డర్స్ అండి. Bela బ్రాండ్లోనే pure zari borders, fancy material, office వేర్కి చాలా బాగుంటుంది. జీరో మెయింటెనెన్స్, దీనికి స్టార్చ్ కానీ మనకి ఏంటంటే ఐరన్ కానీ నీడ్ ఉండదు అనమాట. సో ఇలాగే కట్టేసుకోవచ్చు రఫ్ అండ్ టఫ్గా. నెక్స్ట్ అండి డిజైన్ మనకి డిజైన్ సేమ్ డిజైన్లోనే వేరే కలర్ అనమాట. ఇది పింక్ షేడ్. చక్కగా మ్యాక్సిమం వచ్చేసాయండి పళ్ళులు, చక్కగా తీసుకోవచ్చు ఆఫీస్ వేర్కి అయితే. నెక్స్ట్ అండి ఫస్ట్ చూపించిన గ్రీన్లోనే పింక్ అనమాట. అసలు ఈ బోర్డర్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది బోర్డరు. అండ్ ఇది పళ్ళు పార్ట్, చక్కగా స్టిచ్ చేసే వస్తాయండి మీకు.
నెక్స్ట్ అండి, రెడ్ కలర్ ఎంత బాగుంది చూడండి. బోర్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఏదైనా బ్లౌజ్తో కూడా కాంట్రాస్ట్లో అలా తీసుకోవచ్చు మీరు. ఏదైనా ఇదే కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అనమాట. బోర్డర్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ అండి, బ్లౌజ్ విడిగా వచ్చింది. చీర అయితే ఆరు మీటర్ల పైన ఉందండి. ఈ సారీ సిక్స్ మీటర్ ఎబోవ్ ఉంది. శారీస్ సరిపోవు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే, చాలా రోజులు అయిపోయింది మనం కట్ శారీ షేర్ చేసి కూడా. ఫ్యాన్సీలో Belaలో ఫ్యాన్సీలో ఎప్పుడు తెప్పించలేదు. సో సూపర్గా ఉన్నాయి కలర్స్, క్వాలిటీ, డిజైన్స్ అవిను. సో చూడండి శారీ మొత్తం ఇది ఫోర్ ఫోల్డింగ్లో అనమాట. దగ్గర దగ్గర ఆరు మీటర్లు ఉంది. ఇది కాకుండానే మళ్ళీ ఇది బ్లౌజ్ చెప్పాను కదా, కొన్నిటికి బ్లౌజులు స్టిచ్ చేయలేదు, శారీ వరకే స్టిచ్ చేసి వచ్చింది. ఓకే, ఒకసారి ఓపెన్ చేస్తాను ఈ డిజైన్. చూడండి శారీ మొత్తం ఓపెన్ చేస్తే ఎంత బాగుంది డిజైన్. దీనికైతే పళ్ళు లేదు. ఇలాంటి మన దగ్గర పది పదిహేను ఉన్నాయి, మరి వాటిలో ఉన్న పళ్ళులు ఉండుండొచ్చు. అయినా కూడా మనకి జామెట్రికల్ ప్యాటర్న్ కాబట్టి పెద్దగా పళ్ళు సపరేట్ కావాలని కూడా ఏమి ఉండదు అనమాట. నెక్స్ట్ అండి, ఇది కూడా మంచి చాక్లెట్ కలర్ లాగా వచ్చింది, బ్రౌన్ అండ్ చాక్లెట్. అండ్ ఈ బోర్డర్ అనమాట. ఈ బోర్డర్లో కూడా మనం కలర్స్ చూసాము. దీనికి అయితే చక్కగా పళ్ళు వచ్చింది. చూడండి శారీ మొత్తం ఇది ఫోర్ ఫోల్డింగ్స్ అనమాట, నాలుగు మడతలు, ఆరున్నర మీటర్ దాకా వస్తుంది శారీ. నెక్స్ట్ అండి, ఇది కూడా టమాటా కలర్లో ఎంత బాగుందంటే ఈ బోర్డర్ కానీ ఈ డిజైన్ కానీ పోచంపల్లి స్టైల్లో డిజైను. శారీ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఫోర్ ఫోల్డింగ్స్లో నాలుగు మడతల్లో మీరు ఎంత బ్లౌజ్ తీసినా కూడా దగ్గర దగ్గర ఆరు మీటర్లు వస్తుంది. లేదంటే ఇక ఇలాగే చీర సరిపోదు అనుకున్న వాళ్ళకైతే డౌట్ లేకుండా ఇలాగే తీసేసుకుని ఇలాగే ఏదైనా plain two by two piece కానీ ఏదైనా బ్లౌజ్తో పేరప్ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, పెద్ద చీరలు వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా కాఫీ కలర్ లాగా వస్తుందండి. కలరు కాఫీ కాదు కానీ యాష్లో డార్క్ షేడ్ అనమాట. బ్లాక్ అయితే కాదు, బ్లాక్ అయితే కాదండి. దీనికి కూడా పళ్ళు వచ్చింది, డిజైన్ అండ్ బోర్డర్ ఫినిషింగ్ అది చూసుకోండి. నెక్స్ట్ అండి, ఇది కూడా పెద్ద బోర్డర్లో ఇందాక మనం ఇంకొక కలర్ చూసాము. ఇదైతే బ్లూ కలర్ అనమాట, కొంచెం డార్క్ ఉంటుంది. ఎంత బాగుందండి బోర్డర్ ఫినిషింగ్ అయితే, చాలా అంటే చాలా బాగుంది అసలు. నెక్స్ట్ డిజైన్ అండి, డిజైన్ కూడా మంచి ఫ్యాన్సీ కలరు, ఒకలాంటి మనకి వైన్ షేడ్కి దగ్గరగా ఉంటుంది. ఒక పర్టికులర్గా వైన్ అయితే కాదు, బోర్డరు అండ్ పళ్ళు పార్ట్. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా పెద్ద బోర్డర్లోనే ఫ్యాన్సీ బ్లూ కలరు శారీ చూడండి. ఓన్లీ శారీనే, దగ్గర దగ్గర సిక్స్ మీటర్స్, దగ్గర దగ్గర కాదండి, కరెక్ట్గా సిక్స్ మీటర్ ఎబో ఉంది శారీ. మళ్ళీ ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా వచ్చింది. మీకు కావాలనుకుంటే దీన్ని కూడా అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే రన్నింగ్ బ్లౌజ్ లాగా కుట్టించుకోవచ్చు, ఏం కాదు, బాగానే ఉంటుంది. సో పెద్ద బోర్డరు, చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ పింక్ షేడ్ అండి, డార్క్ మెజంతా పింక్ షేడ్ లాగా వచ్చింది, ఫ్లోరల్ ప్యాటర్న్, పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్లోనే ఉంటుంది మీకు, స్టిచ్ చేసే ఉంది దీనికి బ్లౌజ్. నెక్స్ట్ అండి, ఇది కూడా మంచి జామెట్రికల్ ప్యాటర్న్లో పిస్తా గ్రీన్ షేడ్ లాగా వస్తుంది షేడ్. అండ్ ఇది బోర్డర్ అండి, పళ్ళు పార్ట్ చక్కగా పళ్ళు కూడా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందండి, సాఫ్ట్గా ఉంటుందన్నమాట. Belaలోనే ఫ్యాన్సీ మెటీరియల్తో సూపర్గా ఉంటుంది క్వాలిటీ. నెక్స్ట్ శారీ అండి, మంచి పింక్ కలర్లో కింద చిన్న zari border, so all over sari and పళ్ళు పార్ట్, బ్లౌజ్ రన్నింగ్లో వస్తుందండి దీనికి కూడా.
నెక్స్ట్ అండి, ఇది లైట్ ఎల్లోకి చాక్లెట్ బ్రౌన్ కలర్ లాగా వస్తుంది బోర్డర్. అండ్ ఇది పళ్ళు పార్ట్. అండ్ ఇదంతా కూడా శారీ కలర్ కాంబినేషన్. ఇంకా కనిపించే దానికన్నా కూడా కొంచెం అంత డార్క్గానే బ్రైట్గానే ఉంటుంది మీకు శారీ కలర్ అదిను. చూడండి, లాంగ్ షార్ట్లో లైట్ అయిపోతుంది, దగ్గరికి వస్తే మీకు కొంచెం డార్క్ అనిపిస్తుంది. నెక్స్ట్ ఇది కూడా అండి జామెట్రికల్ ప్యాటర్న్లోనే కొంచెం మనకి బ్రౌన్ కలర్ లాగా ash dark and brown colour లాగా వస్తుంది శారీ కలర్ కాంబినేషను. సో ఇవి కస్టమైజేషన్ కూడా బాగుంటాయండి, లాంగ్ ఫ్రాక్స్కి అలా కూడా తీసుకున్నా కూడా బాగుంటాయి. నెక్స్ట్ అండి, ఇదే డిజైన్లో మనం బ్లూ కలర్ కూడా చూసాము, ఇదే డిజైన్లో పింక్ కూడా ఉంది. బోర్డర్ అయితే పెద్ద బోర్డర్ వస్తుంది మనకి, పెద్ద బోర్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ చూడండి ఎంత పెద్ద శారీను. అండ్ బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ విడిగా వచ్చింది. నెక్స్ట్ అండి, ఇందులో కూడా మనం పింక్ కలర్ ఒకటి చూసాము. ఇది కూడా మంచి ఫ్యాన్సీ బ్లూ అనమాట, రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ బోర్డర్ చూడండి, Bela బ్రాండ్లో ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో మనకి ఇలాంటి బోర్డర్ స్టైల్ శారీస్ అయితే ఇప్పటి వరకు రాలేదు. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంది, చక్కగా బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. నెక్స్ట్ అండి, ఇది కూడా మంచి ఫ్యాన్సీ కలరు, ఫ్యాన్సీ బేస్ అనమాట. మీ కలర్ కలర్ షేడ్ క్లియర్గా తెలుస్తూనే ఉంది, అర్థమవుతుంది. కొంచెం బ్రైట్గా డార్క్గానే ఉంటుంది శారీ కలర్. యాక్చువల్గా రియల్గా కొంచెం డల్ పడుతుంది. సో యాక్చువల్గా ఇంకొంచెం డార్క్ అండ్ బ్రైట్ ఉంటుంది శారీ కలర్. నెక్స్ట్ అండి, లెహరియా ప్యాటర్న్. ఇది కూడా మనకి magenta pink shade, maroon shade mixing leheriya వస్తుంది. And border magenta colour. Sari stitch చేసే వచ్చింది, బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే వస్తుంది మీకు. సో నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి ఒకలాంటి ఆరెంజ్లో కూడా ఇంకొక కలర్ అనమాట, బెల్లం కలర్ లాగా వస్తుంది. లైట్ ఆరెంజ్ కలర్, మిఠాయి కలరు, పోచంపల్లి డిజైన్ శారీ అంతా. ఇందులో ఇంకొక కలర్ కూడా చూస్తున్నాము, బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషను. అండ్ బోర్డర్స్ కూడా అండి చాలా లైట్ వెయిటెడ్గా మనకి ఎలా ఉందంటే కోరా ఫీల్, కోరా ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది, చాలా లైట్ వెయిటెడ్గా ఉంది. మంచి ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా బాగుంటాయి ఆఫీస్ వేర్కి. సో లాస్ట్ పీస్ అండి. సో ఇది కూడా పెద్ద బోర్డర్తో వస్తుంది, geometrical pattern, soft fabric. Border చూడండి, బోర్డర్ ఫినిషింగ్ అది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మనకి యాజ్ యూజువల్గానే ఇవాళ నుంచి వీడియోస్ వస్తాయి. అండ్ వాట్సాప్లో మీకు రిప్లైస్ అన్నీ కూడా వస్తాయి. షాప్ కూడా ఓపెన్లో ఉంది, సో రావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. Thank you so much.